హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజైతే ఒంట్లో బలం లేకపోయినా, శక్తి లేకపోయినా ఈ లడ్డు ఒకసారి తిని చూడండి, చాలా మంచిది. మా హస్బెండ్కి ఫీవర్ వచ్చింది. నేనైతే ఇప్పుడు ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేసి పెడుతున్నాను. నువ్వులైతే మంచిగా వేయించుకోవాలి దూరగా. ఎక్కువ అయితే వేయించుకుంటేనే మాడిపోతే టేస్ట్ అనేది పోతుంది. నేనైతే దూరగా వేయించుకుంటున్నాను. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాతనే పక్కన పెట్టేసుకోవాలండి. ఎంతైనా నువ్వులు పొడి అయినా, నువ్వుల చట్నీ అయినా, nuvvluladdu అయినా తింటే మన గర్ల్స్కి చాలా యూజ్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ పల్లీలు కూడా పెట్టేసుకుంటున్నాను. దీన్ని కూడా దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాతనే ఇది పక్కన పెట్టేసుకోవాలి. చాలామంది ఇష్టపడరు nuvvluladdu. నేనైతే ప్రెగ్నెన్సీలో తిన్నాను, ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్లో అలా తీసుకున్నాను అన్నమాట. అంత హెల్దీ అన్నమాట ఈ నువ్వులైతే. చాలామంది నువ్వులు అసలు తినరు, కానీ నువ్వులు తినాలండి. ఇప్పుడైతే కొద్దిగా బెల్లం కూడా తీసుకున్నాను క్వాంటిటీ. దీన్ని పొట్టు తీసేసుకొని వేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా నువ్వు చుక్క నూనె లేకుండానే నేనైతే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటానండి. నూనె ఎందుకు వేస్ట్ వేస్ట్ అని కాదు, అసలు ఫుడ్ ప్రాబ్లం అదే నాకైతే అది అనిపిస్తుంది. ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఫ్యాట్ కూడా పెరుగుతుంది. నేనైతే ఇలా సింపుల్గా లడ్డు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇది మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అయితే లడ్డు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే దీంట్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రో రెగ్యులర్గా నెయ్యి తీసుకుంటున్నాను కాబట్టి దీంట్లో అయితే తీసుకోవట్లేదు. ఇలా సింపుల్గా లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోండి. చిన్న పిల్లలతో సహా పెద్దళ్ళు కూడా తినవచ్చు, అంత ఇష్టపడి తింటారన్నమాట. లడ్డు ఒకసారి ప్రిపేర్ చేయండి. ఇలా ఎక్కువగా గర్ల్స్ తింటే చాలా మంచిది, ఇంకా హెల్దీ కూడా. బ్లడ్ లేకపోయినా చాలా పెరిగిద్దండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేసేయండి.